రిబ్బన్ పకోడీ చాలా సింపుల్గా రెడీ అయిపోయాయి. చూసారు కదా, చాలా క్రిస్పీగా బాగుంటాయి, పిల్లలు ఇష్టంగా తింటారు. ట్రై చేయండి. ఓన్లీ బియ్యం పిండి, శనగపిండి ఉంటే సరిపోతుంది.
ఇది ఒక వాటర్ బాటిల్. సాహితీ సాత్విక్ ఇద్దరు టోపీలు తీసుకున్నారు. ఇంట్లో అసలు ఎన్ని టోపీలు దొల్లేస్తున్నాయో, అయినా సరే ఎంత క్యూట్ ఉన్నాయో ఇవైతే చాలా బాగున్నాయి.
ఉన్నానండి.
నెక్స్ట్ మళ్ళీ వెళ్తే కనుకనే అండి జనం మామూలుగా ఉంటారు అనమాట.
అందుక.
అసలు ఇది ఇట్లా 100 రూపీస్ అనమాట. ఎంత బాగున్నాయో క్వాలిటీ అయితే.
హాయ్ అండి.
అందరికీ నమస్తే, నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. లాస్ట్ వీడియోలో సండే వ్లాగ్ చూసారు కదండి, ఇది మండే రోజు వ్లాగ్ అనమాట. యాక్చువల్లీ ఈరోజు వ్లాగ్ షూట్ చేద్దామని ఏం అనుకోలేదు. ఇంకొక అంటే ఒక 5-6 డేస్లో ఊరు వెళ్దాం అనుకుంటున్నాం. ఇంకా అప్పటి నుంచి లాంగ్ వీడియో పోస్ట్ చేద్దాంలే, ఈ 5 డేస్ షార్ట్ వీడియోసే పెడదామని అనుకున్నాను. వచ్చాడు.
నేను రావాలనుకున్నా కాబట్టి వచ్చాను.
రావాలనుకుంటున్నారులే, హాయ్ చెప్పు.
హాయ్.
చలి ఎలా ఉంది?
గట్టిగా ఉంది.
గట్టిగా ఉంది. దగ్గులు రొంపలు. నిన్న మేళాలో స్వీట్స్ అవి తిన్నాడు, ఇంక రాత్రంతా దగ్గు.
అక్కడ
స్వీట్ పూరి తీసుకున్నావు కదా అక్కడ, కోవా పూరి తిన్నావు కదా రాత్ర.
ఏ స్వీట్ పొడి?
ఎక్కువ ఎవరు తిన్నారు? తమరే కదా. రాత్రంతా దగ్గుతూనే ఉన్నావు. స్వీట్స్ అవి తినకూడదు అని చెప్తుంటే.
బిర్యానీ లేదా అమ్మ కోసం?
అయిపోయింది ఉండు, రైస్ పెట్టేశాను, డాడీ వస్తున్నారంట, భోజనం చేసేద్దాం. సో టైము 12 o'clock అవుతుంది దగ్గర దగ్గర. సో
12 o'clock 11 అవుతుంది.
ఈరోజు లంచ్లోకి నేను పప్పు, పొడి పప్పు అంటారు కదా, అట్లా ప్రిపేర్ చేశాను.
పొడిపప్పు పొడిపప్పు స్టార్ట్.
తాలింపు వేస్తున్నాను, రైస్ పెట్టేశాను.
అమ్మ కొంచెం అమ్మ కొంచెం.
2 వీక్స్ నుంచి పిల్లలకి హాలిడేస్ కదండి. పిల్లల కోసం ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తూనే ఉన్నాను. ప్రస్తుతానికైతే వాళ్ళు తినడానికి ఏమీ లేవు. పిల్లలు ఇంటి దగ్గర ఉంటే ఏమైనా పెట్టమ్మా ఏమైనా పెట్టమ్మా అని తినేస్తూ ఉంటారు కదా. ఇంక ఇప్పుడైతే కొన్ని రిబ్బన్ పకోడీ అయితే ప్రిపేర్ చేస్తాను. ఆకు పకోడీ అంటారు కదండి, అది. కొంచెం బియ్య పిండి ఉంది, షాప్ నుంచి తెచ్చిందే, బయట నుంచి తీసుకొచ్చిందే అండి, నేను ప్రిపేర్ చేసింది కాదు. కొంచెం బియ్య పిండి ఉంది, అందులో కొంచెం శనగపిండి మిక్స్ చేసి రిబ్బన్ పకోడీ ప్రిపేర్ చేస్తాను పిల్లల కోసం. సో వ్లాగ్ అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్ వీడియోలో అంటే సండే రోజు వ్లాగ్లో ఎగ్జిబిషన్కి వెళ్ళాం కదండి ఝాన్సీ. సో అక్కడి నుంచి అక్కడ చాలా షాపింగ్ <laughs> చేశాను అనమాట. చాలా వస్తువులు పిల్లలకి యూజ్ అయ్యేవి అవన్నీ కూడా కొన్నాను. ఎగ్జిబిషన్లో నేను ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేది కూడా ఈ వీడియోలోనే యాడ్ చేస్తాను. సో వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయడం, ఒక మంచి కామెంట్ పెట్టడం కూడా అస్సలు మర్చిపోవద్దు. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి.
ఈరోజు లంచ్లోకి నేను ఈ విధంగా పొడి పప్పు తయారు చేశానండి. చాలా సింపుల్గా. ఆవకాయ ఉంది కదా, ఇంకా అది వేసుకుని తింటాము. రైస్ కూడా పెట్టేశాను. ఈ రిబ్బన్ పకోడీ తయారు చేయడం కోసం నేను ఇక్కడ బియ్యపిండి తీసుకున్నానండి. చెప్పాను కదా, ఇది బయట బియ్యపిండే. ఇంట్లో కొంతమంది పొడి బియ్యపిండి లేదంటే బియ్యాన్ని తడిపి అవి ఆరిన తర్వాత పిండి ఆడించుకుంటారు, అలా కూడా యూస్ చేయొచ్చు ఆ పిండి కూడా. నేను వీళ్ళకి క్రిస్మస్ హాలిడేస్ ఇచ్చినప్పుడే ఒకసారి చిన్న గ్లాస్తో ట్రై చేశానండి. ఇవి బాగానే వచ్చాయి అనమాట, తిన్నారు మంచిగా. ఇంకొంచెం పిండి ఉంటే దాంతో ఇప్పుడు మళ్ళీ రిబ్బన్ పకోడీ అయితే తయారు చేస్తున్నాను. ఒక గ్లాసు బియ్యపిండి తీసుకున్నాను కదండి. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాసు శనగపిండి తీసుకోవాలి. హాఫ్ గ్లాస్ ఇక్కడ శనగపిండి తీసుకున్నాను. ఇది కూడా బయట మార్కెట్లో దొరికిందే అండి, ఆడించింది అయితే కాదు. మీరు చక్కగా ఆడించి తీసుకుంటే కనుక సో బాగుంటుంది. నేను కొంచెమే తయారు చేస్తున్నాను కాబట్టి డైరెక్ట్ ఇందులో కొంచెం కారం, ఉప్పు, ఇంకా వాము ఇవి వేసి చేస్తున్నాను. మీకు ఎక్కువ మొత్తంలో చేసుకుంటే కనుక బాగా టేస్టీగా రావాలి అని అనుకుంటే కనుక ఇందులో పచ్చిమిరపకాయలు, ఇవి వెల్లుల్లి ఉంటాయి కదండి, సో వెల్లుల్లి కొంచెం అల్లం వాటిని మిక్సీ పట్టేసి వాటి రసం వేసుకుంటే కనుక టేస్ట్ అద్దరిపోతాయండి, చాలా మంచి ఫ్లేవర్ ఉంటాయి అన్నమాట. ప్రస్తుతానికి నేను కొంచెమే చేస్తున్నాను కాబట్టి ఇంకా అవన్నీ ఏమి వేయట్లేదు, డైరెక్ట్ కారం అయితే వేసేస్తాను ఇందులో. ఇందులో కొంచెం కారం, ఉప్పు, ఈ వామ్ అయితే కంపల్సరీ అండి. సో డైజెషన్కి మనం వాము వేస్తాం కదా, వాము కొంచెం ఈ విధంగా చేతులతో నలిపి వేయండి. ఇప్పుడు ఇందులో మీ దగ్గర నువ్వులు అవైలబుల్ ఉంటే కనుక వేసుకోండి. ప్రస్తుతానికి నా దగ్గర లేవన్నమాట. నువ్వులు వేస్తే చాలా కమ్మగా బాగుంటాయి. సో నువ్వులు ఉంటే కనుక వేసుకోండి. నేను ఇక్కడ శనగపిండి వేసాను కదండి. మీరు శనగపిండి ప్లేస్లో పుట్నాల పప్పు ఉంటుంది కదండి, వేపిన శనగపప్పు, అది పౌడర్ చేసి వేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే మినప్పప్పు ఉంటుంది కదండి, మినప్పప్పుని దోరగా వేయించేసి పిండిలాగా చేసి వేస్తారు. అవి కూడా చాలా కమ్మగా ఉంటాయి. సో నేనైతే శనగపిండి వేసేసి సింపుల్గా చేస్తున్నాను. ఇందులో ఒక 2-3 టేబుల్ స్పూన్ల బటర్ వేసుకుంటున్నానండి. బటర్ కరిగించి వేస్తున్నాను. బటర్ వేసిన తర్వాత చక్కగా ఈ విధంగా అన్ని బాగా కలిసేలాగా కలిపేసుకోండి.
ఈ విధంగా మనం వేసిన ఉప్పు, కారం, బట్టర్ ఇదంతా కూడా శనగపిండికి మంచిగా పట్టేలాగా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేస్తూ చపాతీ ముద్దలాగా కలిపేసుకోండి.
ఈ విధంగా కలిపేసుకోవాలన్నమాట. ఇది మీరు మరీ గట్టిగా కలుపుకోవద్దండి. గట్టిగా కలుపుకుంటే మనం అందులో వేస్తాం కదా మౌల్డ్లో, అప్పుడు మనం ప్రెస్ చేయడానికి చాలా కష్టమైపోద్ది అనమాట. కొంచెం మెత్తగానే కలుపుకోండి. అలాగని మరీ లిక్విడ్ లాగా కూడా కలుపుకోవద్దు, మెత్తబడిపోతాయి అన్నమాట. సో ఇట్లా ఉండాలి మనకి, మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని మరీ మెత్తగా కూడా ఉండకూడదు. సో ఇప్పుడు మనం ఈ పిండితో రిబ్బన్ పకోడీ ప్రిపేర్ చేసుకోవడమే. ఇప్పుడు ఈ జంతికల గొట్టం ఉంటుంది కదండి, సో ఇది తీసుకుని ఒక్కసారి లోపలంతా కూడా ఆయిల్ అప్లై చేసేసుకోండి. ఆయిల్ అప్లై చేస్తే పిండి చాలా మంచిగా జారుతుంది అనమాట. ఇప్పుడు ఇందులో ఈ రిబ్బన్ పకోడీ మౌల్డ్ ఉంటుంది కదా, సో అది పెట్టేసుకుని ఇలా ఫిక్స్ చేసేసుకోవడమే. ఇవి కొంతమంది దగ్గర ఇట్లా ప్రెస్ చేసేది ఉంటుంది, తిప్పేవి రకరకాలు ఉంటాయి కదండి. నా దగ్గర అయితే ఇది ఉందన్నమాట. ఇది కూడా నేను నర్సాపురం సంక్రాంతి జాతరలో తీసుకున్నాను. సో ఇప్పుడు ఇందులో మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, అది ఇట్లా పెట్టేసుకోవాలి. ఇది చిన్నది కాబట్టి నాకు కొంచెం పిండే పడుతుంది. సో అది ఎంత పడితే అంత ఇట్లా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని ప్రెస్ చేయడమే ఆయిల్లో. ఆల్రెడీ ఆయిల్ కూడా పెట్టేశాను. ఆయిల్ వేడైన తర్వాత సో ఇట్లా ప్రెస్ చేసుకోవడమే. రిబ్బన్ పకోడీ తయారు చేయడం చాలా ఈజీ అండి. ఎప్పుడైనా పిల్లలకి ఏమైనా స్నాక్స్ చేసి పెట్టాలి అంటే నేను ఎక్కువగా ఈ రిబ్బన్ పకోడీని ప్రిపేర్ చేస్తాను. ఇదే ఎక్కువ చేస్తాను కాబట్టి మా పిల్లలు కూడా పిండి వంటల్లో ఎక్కువగా జంతికల కంటే కూడా ఇష్టంగా ఈ రిబ్బన్ పకోడీని తింటారు. పిండి ఒక్కటే అయినా సరే జంతికలు ఎక్కువ ఇష్టంగా తినరు, రిబ్బన్ పకోడీ చేసి పెడితేనే ఎక్కువ ఇష్టంగా తింటారనమాట. మేము ఊరి నుంచి వచ్చేటప్పుడు కూడా ఎక్కువగా ఈ రిబ్బన్ పకోడీని తెచ్చుకుంటూ ఉంటాము, ఎందుకంటే పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి. ఇంకా పిల్లలు ఇష్టంగా తింటున్నారు కాబట్టి ఈ రిబ్బన్ పకోడీ సింపుల్గా ఈజీగా ఎలా చేయాలి అనేది కూడా నేర్చుకున్నాను. పిల్లలకి ఎక్కువగా నేను ఒక చిన్న గ్లాసు బియ్య పిండి ఉంటే చాలండి. సో ఆ బియ్య పిండితో ఈ విధంగా రిబ్బన్ పకోడీ అవి తయారు చేసేస్తూ ఉంటాను. నాకు టైం ఉంటే కనుక ఇందులో ఇంకా పచ్చిమిరపకాయ చెప్పాను కదండి, అల్లం వెల్లుల్లి చక్కగా రసం తీసి వేసామనుకోండి, ఆ ఫ్లేవరు టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట. సో అలాగా నాకు టైం ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ ప్రిపేర్ చేస్తున్నాను అనుకున్నప్పుడు ఆ విధంగా పచ్చిమిరపకాయల రసం అవన్నీ కూడా వేస్తానన్నమాట. ప్రస్తుతానికి బియ్య పిండి కొంచెమే ఉంది కదా, తక్కువ ఉంది. సో అందుకని సింపుల్గా ఇట్లా కారం వేసి ప్రిపేర్ చేసేస్తున్నాను. చాలా క్రిస్పీగా బాగా వస్తాయండి. కొలతల్లో మీరు ఒకసారి ట్రై చేయండి. ఒక గ్లాస్ బియ్య పిండికి మనం హాఫ్ గ్లాస్ కంటే కొంచెం తక్కువే శనగపిండి అయితే తీసుకుంటాను అనమాట. శనగపిండి లేదంటే పుట్నాల పిండి తీసుకోవచ్చు. మరీ హైలో పెట్టి కాకుండా ఇవి మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టి మెల్లగా ఫ్రై చేసుకోండి, మంచి క్రిస్పీగా బాగా వస్తాయి. ఫ్రై అయిపోయాయి, తీసేస్తున్నాను. మరీ ఎర్రగా వేయించొద్దండి, కొంచెం ఇవి లైట్గా ఈ కలర్ వస్తే సరిపోద్ది. మరీ రెడ్ కలర్ బ్రౌన్ కలర్ రానవసరం లేదు. రిబ్బన్ పకోడీ చాలా సింపుల్గా రెడీ అయిపోయాయి. చూసారు కదా, చాలా క్రిస్పీగా బాగుంటాయి, పిల్లలు ఇష్టంగా తింటారు. ట్రై చేయండి. ఓన్లీ బియ్యం పిండి శనగపిండి ఉంటే సరిపోతుంది. నేను వేస్తూ ఉన్నాను, మా పిల్లలు తింటా ఉన్నారనమాట. మా సాహితమ్మ అయితే 5 మినిట్స్కి ఒకసారి వచ్చి పట్టుకెళ్తుంది. సాహితమ్మ బాగున్నాయా? తీసుకో. ఎలా ఉన్నాయి చెప్పు మన వాళ్ళకి. బొట్టు పెట్టుకోలేదా తల్లి స్నానం చేసి? బొట్టు పెట్టుకోవాలి కదా ఫస్ట్.
మర్చిపోయింది.
సరే, ఎలా ఉన్నాయి? సూపరా? ఇవి ఒక్క రోజులోనే మా పిల్లలు ఖాళీ చేస్తారు. చాలా బాగా వచ్చాయి. సో సింపుల్గా ఏదైనా ఒక పిండి వంట పిల్లలకి చేసి పెట్టాలి అనుకుంటే కనుక తప్పకుండా ట్రై చేయండి.
నిన్న అంటే సండే వ్లాగ్లో మేళాకి వెళ్ళాము కదండి, ఎగ్జిబిషన్కి వెళ్ళాము కదా, చాలా షాపింగ్ చేశాను. చూసారు కదా, కవర్లు గట్టిగానే ఉన్నాయి. ఏం తీసుకున్నాను అనేది చూపిస్తాను. అన్నీ యూజ్ అయ్యేవే తీసుకున్నానులేండి. ఇక్కడ మేళా అంటేనే తక్కువ రేటు వస్తువులన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. చాలా తక్కువ కాస్టే ఉంటాయండి, మరీ ఎక్కువ ఎక్కువ రేట్లు అయితే ఉండవు. మన సైడ్ ఎగ్జిబిషన్స్లో చాలా కాస్ట్ ఉంటాయి కదండి కొన్ని చోట్ల. సో ఇక్కడ మేళా అంటే చాలా తక్కువ కాస్ట్ ఉంటాయి అన్నమాట. బ్యాంగిల్స్ లాంటివి, మేకప్ ఐటమ్స్, చెప్పులు, ఇటువంటివి చాలా తక్కువ కాస్ట్కి కావాలి అనుకుంటే కనుక అందరూ కూడా మేళాకి వెళ్ళి తీసుకుంటారనమాట. ఈ ఎగ్జిబిషన్స్ ఇయర్లీ ఒక 2-3 టైమ్స్ పెడతారండి ఝాన్సీలో. చాలా పెద్ద ఎగ్జిబిషన్ అనమాట. అందులోకి మనం వెళ్ళాలి అంటే సో మార్నింగ్ వెళ్ళిపోతే కనుక నైట్ వరకు తిరగొచ్చండి. అంత పెద్ద ఎగ్జిబిషన్ అనమాట అది. నేను ఒక పావు వంతు మాత్రమే తిరిగాము నిన్న. అప్పటికే ఇంకా ఈవినింగ్ అయిపోయింది, చలి, పిల్లలతో వెళ్ళాము కదండి. సో అందుకని చాలా తొందరగానే వచ్చేసాము. ఎగ్జిబిషన్లో ఏమేమి తీసుకున్నామో చూపిస్తున్నాను. ఉండు తల్లి, పక్కన కూర్చో.
ఇదిగో ముందు
వాటర్ బాటిల్స్ అండి. ఎగ్జిబిషన్ మొత్తం రకరకాల వాటర్ బాటిల్స్ ఉన్నాయన్నమాట, ఎక్కడ పడితే అక్కడ. మా పిల్లలు ఇంకా వాటర్ బాటిల్స్ అయితే తీసుకున్నారు. ఇవి రెండు
ఇలా ఓపెన్ అవుతాయండి. అమ్మ చూపించాను.
తెలుసు వాళ్ళకి, అలా ఓపెన్ అవుతాయి.
మా చిన్న మేనేజ్
మాట్లాడు, నువ్వు మాట్లాడకు అన్నయ్య. ఇది ఒక వాటర్ బాటిల్. ఇవి చిన్న చిన్న బాటిల్స్.
చెప్పు.
ఇవి ఈ బాటిల్స్ 30 రూపీస్, ఈ బాటిల్స్ వచ్చి 100 అండి. ఎగ్జిబిషన్లో ఎక్కువగా 100, 60 రూపీస్, 30 రూపీస్ ఈ మాల్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇంకా బాటిల్స్ క్లీన్ చేసుకోవడం కోసం ఒక బ్రష్ కూడా తీసుకున్నాను. ఇది కూడా ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాను.
అమ్మ ఇది ఎలా చెప్పు.
వాటర్ బాటిల్స్ అవి క్లీన్ చేసుకునే బ్రష్ అన్నమాట.
అమ్మా చిన్న చిన్న మేనర్ కదమ్మా, ఈ తోట చిన్నది.
నా చిన్న మేనల్లుడికా, అన్నీ నా చిన్న మేనల్లుడికి, హర్షగడికి. వాటర్ బాటిల్స్ అయితే ఎక్కువే తీసుకున్నారు.
ఇదిగోండి మా టోపీ ఎంత బాగుందో స్టైలిష్ గా అక్కడ.
సరే, ఇప్పుడు వింటర్ కాబట్టి మనకి ఉలెన్ స్వెటర్స్, టోపీలు, సాక్స్లు ఇవన్నీ కూడా మేళా మొత్తం నిండిపోయి ఉన్నాయన్నమాట.
ఎంతమ్మా?
ఎక్కువగా ఈ ఉలెన్ వస్తువులే ఉన్నాయండి. సాహితీ సాత్విక్ ఇద్దరు టోపీలు తీసుకున్నారు. ఇంట్లో అసలు ఎన్ని టోపీలు దొల్లేస్తున్నాయో, అయినా సరే ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ టోపీలు అంటారు, స్వెటర్స్ అంటారు. ఇట్లా టోపీలు మాత్రమే కొన్నానులేండి, స్వెటర్స్ అయితే తీసుకోలేదు. వీటితో పాటుగా ఇంకా మాకు వింటర్ అంటే 24 అవర్స్ మేము సాక్స్లోనే ఉంటాం కాబట్టి సాక్స్లు కూడా తీసుకున్నాం. 4 జతలు 100 రూపీస్ అండి సాక్స్లు. సాక్స్లు అయితే చాలా ఎక్కువగానే తీసుకున్నాను పిల్లలకి, మాకు అందరికి, ఎందుకంటే ఇంకా వింటర్లో ఉండాలి కదా, సో అందుకని తీసుకున్నాను. ఇటువంటి మేళాల్లో, ఎగ్జిబిషన్స్లో ఇవి ఈ ఉలెన్ వస్తువులు ఇవన్నీ కూడా, సాక్స్లు ఇవన్నీ తక్కువ రేటుకి వస్తాయండి బయటకండి కూడా. సో అందుకని సాక్స్లు కూడా ఎక్కువగానే తీసుకున్నాను.
నెక్స్ట్ ఇవి చిన్న చిన్న పాట్లు అనమాట. ఫ్లవర్ పాట్స్ అయితే తీసుకున్నాను. చాలా బాగున్నాయండి. వీటిలో అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయో. మేము ఈవినింగ్ టైంలో అంటే ఆఫ్టర్నూన్ వెళ్ళాం కదండి, ఈవినింగ్ టైం అయ్యేసరికి చాలా క్రౌడ్ ఎక్కువైపోయింది అనమాట. ఇంకా నేను ఇవి చాలా తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇవి అమ్మే చోట అసలు ఎంత క్రౌడ్ ఉందండి, చాలా జనం ఉన్నారు. ఏవో ఒక 4 అట్లా ఫాస్ట్ ఫాస్ట్గా సెలెక్ట్ చేసేసుకుని వచ్చేసాను అనమాట. 4 అయితే తీసుకున్నానండి. ఎంత క్యూట్ ఉన్నాయో ఇవైతే, చాలా బాగున్నాయి. నెక్స్ట్ మళ్ళీ వెళ్తే కనుక ఈ మేళ 1 మంత్ ఉంటుందండి. సో మళ్ళీ ఒక 2 డేస్లో తీసుకువెళ్ళమని అడుగుతాను అర్జున్ని. వెళ్తే కనుక ఇవి తీసుకుంటాను మళ్ళీ. నాకు ఇవి చాలా బాగా నచ్చాయి అనమాట. మనం కిచెన్లో పెట్టుకోవడానికి కానీ టీవీ దగ్గర అవి పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. ఉన్నాయండి. వీటిల్లో మనకి చిన్న చిన్న ఫ్రూట్స్ టైప్లో యాపిల్ ఫ్రూట్స్ అలా వేలాడుతూ ఉంటాయి కదా, ఆ టైప్లో కూడా ఉన్నాయన్నమాట. చాలా వెరైటీలు ఉన్నాయి. బట్ క్రౌడ్ ఎక్కువగా ఉంది అని 4 తీసుకున్నాను. ఈ 4 100 రూపీస్ అండి, 4 100 రూపీస్ అనమాట. వీటిలో కొంచెం పెద్ద సైజు ఉన్నాయి, అవి జత 100. అలాగే మనం డోర్స్కి పక్కన అవి పెట్టుకుంటాం కదండి, పెద్ద పెద్దవి ఉంటాయి, అది ఒకటి 100 అనమాట. అవి కూడా చాలా బాగున్నాయి. బట్ ఇప్పుడు మాకు రెంటెడ్ హౌస్ కదా, అవి నేను మైసూర్లో అవి ఉన్నప్పుడు ఎక్కువగా తీసుకునేదాన్ని, కానీ అవి మాకు ట్రావెలింగ్లో పాడైపోతూ ఉంటాయండి. అందుకని ఎక్కువగా నేను డెకరేటివ్ ఐటమ్స్ అవన్నీ ఎక్కువగా తీసుకోను. ఓన్ హౌస్ ఒక చోటే పర్మనెంట్గా ఉంటే మాత్రం అటువంటివి తీసుకున్నా బాగుంటాయి. మేము ఎక్కువ ట్రాన్స్ఫర్లు ఉంటాయి తిరిగే వాళ్ళం, మాకు అటువంటి డెకరేటివ్ ఐటమ్స్ ఇవన్నీ కూడా పాడైపోతాయి అనమాట ట్రాన్స్ఫర్లు, అందుకని ఎక్కువగా తీసుకోను. బట్ ఆ పాట్స్ చిన్న చిన్నవి బాగా నచ్చాయండి, కిచెన్లో అవి పెడదామని తీసాను. ఇంకా నాకు నేను తీసుకున్న ఐటమ్స్ అన్నిట్లో మంచి క్యూట్గా బాగా నచ్చిన ఐటమ్ ఏదైనా ఉంటే అది ఇదేనండి, డాల్ అనమాట. ఇటువంటి డాల్స్ మనకి మొత్తం ఎగ్జిబిషన్ మొత్తం ఉన్నాయన్నమాట. చిన్న చిన్న షాప్స్లో. ఈ డాల్ 100 రూపీస్ అండి. ఎంత క్యూట్ ఉందో అసలు, ఎంత బాగుందో. చిన్ని ఫ్రాకు, వెనకాల పోనీ టైలు, టోపీ, చాలా బాగా నచ్చింది అనమాట ఈ డాల్. సో ఇదొకటి తీసుకున్నాను నేను మా సాహితమ్మకి, సాహితమ్మ ఆడుకుంటుందని తీసుకున్నాను ఈ డౌల్ ఒకటి. ఇంకా టవల్స్ తీసుకున్నానండి. టవల్స్, బెడ్ షీట్స్ చాలా బాగున్నాయి అక్కడ. కార్పెట్స్ ఇవన్నీ బాగున్నాయి. కార్పెట్స్ ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువ రేటే చెప్పారండి. సో టవల్స్ అయితే చాలా బాగున్నాయి. సో 2 టవల్స్ అయితే తీసుకున్నాను. సో 2 టవల్స్ 150 రూపీస్ అన్నమాట ఇవి. సో క్లాత్ కూడా చాలా బాగుందండి, చాలా స్మూత్గా ఉంది.
ఇంకా ఇవన్నీ కూడా ఫ్యాన్సీ ఐటమ్స్. ఇవి 10 రూపీస్ షాప్స్ ఉంటాయి కదండి ఎగ్జిబిషన్ లోపల, ఏ వస్తువు అయినా 10 రూపీస్ అనమాట. సాహితమ్మకి స్టిక్కర్ ప్యాకెట్స్, 2 దువ్వెనలు, హెయిర్ బ్యాండ్స్ ఇవన్నీ తీసుకున్నాను. ఈ 10 రూపీస్ షాప్స్లో నాకు బాగా నచ్చాయి ఏంటంటే ఈ రోజ్ ఫ్లవర్స్ అనమాట. ఇవి డైరెక్ట్ ఇట్లా పెట్టేసుకుంటే మనకు ఒక రోజ్ పెట్టుకున్నట్టు ఉంది, న్యాచురల్గా ఉన్నాయన్నమాట. ఇవి చాలా బాగున్నాయి, చూస్తున్నారు కదా, బాగున్నాయి అనమాట. ఇవి 2 తీసుకున్నాను మా సాహితమ్మకి ఎప్పుడైనా జడ వేసినప్పుడు పెట్టడానికి ఉంటాయి, అండ్ నేను పెట్టుకోవడానికి కూడా ఉంటాయి అనమాట. సో చాలా బాగున్నాయి ఇవైతే. మీకు దూరంగా ఉన్నాయనుకుంటా కదా, దగ్గరగా కనిపించట్లేదు. జూమ్లో కూడా ఒకసారి చూపిస్తానులేండి. ఇంకా ఇవన్నీ క్లిప్పులు, హెయిర్ పిన్స్ ఇవన్నీ అన్నమాట. హెయిర్ బ్యాండ్స్ ఇవన్నీ తీసుకున్నాను. ఇవన్నీ 10 రూపీస్ ఐటమ్స్ అన్నమాట.
ఇదేం లేవా?
ఇవేంటి?
నాకు తెలీదమ్మా.
చాక్లెట్స్.
హర్ష గారికి నాకు ఇంకా
చాక్లెట్స్ కూడా చాలా ఉన్నాయి ఎగ్జిబిషన్లో. కొన్ని చాక్లెట్స్ అలా తీసుకున్నాను. ఎవరికి ఇవి?
ఈ రెండు హర్షకి నందరికి ఈ రెండు మాకు.
చూద్దాంలే, అప్పటి వరకు మీరు ఉంచుతారా ఇవి?
కొంచెం
ఇంక నేను ఒక చాపర్ తీసుకున్నాను,
చోపర్ చోపర్.
తెలుసు కదండి ఇది. సో ప్రెస్ చేసుకునేది అనమాట, ఇట్లా ప్రెస్ చేసుకునేది.
అమ్మ జాగ్రత్త.
ఈ చాపర్ ఒకటి తీసుకున్నాను. ఓపెన్ చేయట్లేదులేండి, నేను ఎప్పుడో అప్పుడు కిచెన్లో యూస్ చేస్తూనే ఉంటాను, మీరు చూదురు కానీ.
ఏం లేవు.
ఇంకా పిల్లలు బాక్సులు అవి తీసుకున్నారు, అంటే పెన్సిల్ బాక్సులు, పెన్సిల్స్, రకరకాల పెన్సిల్స్ ఉన్నాయన్నమాట అక్కడ ఎగ్జిబిషన్లో. పెన్సిల్స్, ఎరేజరు, పెన్సిల్ బాక్సులు ఇవన్నీ తీసుకున్నారు. మా పిల్లలకి ఎన్ని పెన్సిల్ బాక్సులు ఉన్నా సరే ఇంకా ఇంకా తీసుకుంటారనమాట. ఇది ఒకటి తీసుకున్నానండి, అసలు ఎంత బాగుందో క్వాలిటీ అయితే ఈ బాక్సులు. ట్రావెలింగ్లో మేము ఎక్కువ జర్నీస్ అవి చేస్తూ ఉంటాం కదా, ట్రావెలింగ్లో ఫుడ్ అవి తీసుకువెళ్ళడానికి, క్యారీ చేయడానికి బాగుంటాయి. చాలా బాగున్నాయి అన్నమాట ఇవి.
ఇదిగో అమ్మ.
టప్పర్ వేర్ అంటారు కదండి, ఆ టైపు, ఆ క్వాలిటీ అనమాట. ప్లాస్టిక్ స్మెల్ అవి రాదు, బాగున్నాయి. ఇవి 3 అన్నమాట,
ఇది ఒక 3 3 3 రూపీస్.
3 బాక్సులు ఇవి. 3 బాక్సులు 100 రూపీస్. నేను చెప్పాను కదండి ఎగ్జిబిషన్లో ఇటు సైడ్ ఎగ్జిబిషన్స్ ఏంటంటే అంత తక్కువ కాస్టే ఉంటాయి, అందుకనే అండి జనం మామూలుగా ఉంటారనమాట అసలు. ఇది ఇట్లా 100 రూపీస్ అనమాట. ఎంత బాగున్నాయో క్వాలిటీ అయితే. వీటిలో కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి. నేనైతే ఈ బ్లాక్ అయితే తీసుకున్నాను. బ్లాక్ కూడా కాదు, ఇది గ్రే కలరు. సాహితీ సాత్విక్ ఇద్దరు ఈ పెన్సిల్ బాక్సులు ఇవన్నీ తీసుకున్నారు. వీటి లోపల పెన్సిల్తో వాటితో నింపేశారండి.
అమ్మ చూపించు ఏమేమి ఉన్నారు.
వద్దులే, పెన్సిళ్ళు, స్కేళ్ళు, ఎరేజర్లు ఇలా చాలా తీసుకున్నారు. సో ఇవన్నమాట ఎగ్జిబిషన్లో నేను తీసుకున్న ఐటమ్స్ అయితే ఇవి.
చాలా తీసుకున్నాను కదండి, చాలా తీసుకున్నాను కదా.
ఇదిగో స్కేల్.
ఎంత అయి ఉంటుంది వీటన్నిటికీ కాస్ట్ ఎంత పడి ఉంటుంది, ఎంత అయి ఉంటుంది నాకు ఎగ్జిబిషన్ షాపింగ్ అనేది సరదాగా మీరే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా ఎంత అయింది ఏంటి అనేది చెప్తాను, లేదంటే షార్ట్ వీడియోలో అయినా సరే చెప్తాను. సో ఈ మొత్తం ఐటమ్స్కి ఎంత అయ్యి ఉండొచ్చు అనేది సరదాగా గెస్ చేసి కామెంట్ చేయండి. సో ఇదనమాట. ఇంకేం తీసుకున్నాం చిన్న?
స్కేల్.
ఇంతేనా?
స్కేల్.
హ్యాండ్ బ్యాగ్ మా సాహితమ్మ హ్యాండ్ బ్యాగ్ తీసుకుంది. ఇంకెక్కడికి వెళ్ళినా మా సాహితమ్మ ఒక హ్యాండ్ బ్యాగ్ అయితే తీసుకుంటుంది అనమాట.
కానీ ఇది నేను నా దగ్గర చేస్తున్నాను.
నందక్కకి ఇస్తావా? సరే, నందక్కకి మళ్ళీ తీసుకుందాంలే. సో ఈ హ్యాండ్ బ్యాగ్ కూడా తీసుకుంది. ఇంకా నేను ఎగ్జిబిషన్లో బ్యాంగిల్స్ తీసుకుందాం అని అనుకున్నానండి.
నువ్వు నాకు
మెయిన్ బ్యాంగిల్స్, చెప్పులు ఇవన్నీ కూడా ఇక్కడ చాలా బాగుంటాయి. మేళాస్లో అయితే అద్దరిపోతాయి అనమాట. తక్కువ కాస్ట్కి కావాలి అనుకుంటే కనుక బ్యాంగిల్స్ కానీ చెప్పులు కానీ ఇటువంటివి ఎగ్జిబిషన్లోనే తీసుకోవాలండి. అయితే నిన్న ఈవినింగ్ అయ్యేసరికి క్రౌడ్ చాలా ఎక్కువైపోయింది అనమాట. అందుకని ఇంకెక్కువ తీసుకోవడానికి అయితే కుదరలేదు. మళ్ళీ ఇంకొకసారి వెళ్తే గనక మేళ వన్ మంత్ ఉంటుందండి. ఇంకొకసారి వెళ్తే గనక మెయిన్గా బ్యాంగిల్స్ తీసుకుంటాను. స్వెటర్స్ కూడా చాలా తక్కువ రేటుగా ఉన్నాయండి. 150, 200లో మంచి మంచి స్వెటర్స్ ఉన్నాయన్నమాట. స్వెటర్స్ తీసుకోలేదు కానీ చూశాను, చాలా బాగున్నాయి. సో పిల్లల స్వెటర్స్ అయితే అద్దరిపోయాయండి. రకరకాల మోడల్స్ స్వెటర్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట మేళాలో. ఇంకా పిల్లలకి నాకు కూడా స్వెటర్స్ ఉన్నాయిలేండి. సో ఈ ఇయర్ అంటే ఇక్కడ ఉంటే కనుక చలి ఎక్కువ కాబట్టి మనం స్వెటర్స్ ఎక్కువ యూస్ చేస్తాం, కానీ ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయిపోతే మాకు స్వెటర్స్తో పెద్ద పని ఉండదు కదా, అందుకని స్వెటర్స్ ఎక్కువ ఎందుకులే అని తీసుకోలేదు.
అమ్మా, 3 3 రూపీస్ టేబుల్.
సో ఇవన్నమాట మేళాల్లో మేము తీసుకున్న ఐటమ్స్ అయితే. సో వీటన్నింటికి ఎంత అయి ఉంటుంది కాస్ట్ అనేది తప్పకుండా గెస్ చేసి కామెంట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం, వీడియోని హైప్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.
Bye bye.